Hi friends, welcome to Farmer Junction. Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు నాలుగుపల్ల విభాగం జరుగుతుందండి. ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. వేగనాటి ఓసురా రెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. అగ్ని, జ్వాల గిత్తలండి ఇవి, నాలుగు పళ్ళ గిత్తలు. ఈ గిత్త పేరు జ్వాల అండి. అవుతుందండి ఇక్కడికి. ఆ గిత్త పేరు అగ్ని అండి. వేగనాటి ఓసురా రెడ్డి గారండి, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి, నాలుగు పళ్ళ గిత్తలు. గురజాలలో మొదటి బహుమతి పొందాయండి ఈ గిత్తలు నాలుగు పళ్ళ విభాగంలో. అగ్ని, జ్వాల అండి గిత్తల పేర్లు.